బోల్ జానీ బోల్ అంటూ రెండో రోజు జానీ మాస్టర్ ఇంటరాగేషన్ జరుగుతోంది. లాయర్ సమక్షంలో జానీ మాస్టర్ పై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు పోలీసులు. కేసులో కీలకమైన టెక్నికల్ ఎవిడెన్స్ కోసం ప్రయత్నిస్తున్నారు. అత్యాచారం చేసిన షూటింగ్ స్పాట్స్కి జానీని తీసుకెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఇటు జానీ భార్య ఆయేషాను కూడా విచారించే అవకాశం ఉంది. మొత్తం 4 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతించిన కోర్టు థర్డ్ డిగ్రీ ఉపయోగించొద్దని ఆదేశించింది. మరోవైపు జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్పై విచారణ సోమవారానికి వాయిదా పడింది. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. ప్రణీత, విచారణ ఎలా సాగుతోంది?
ప్రజెంట్ ఈరోజు రెండో రోజు జానీ మాస్టర్ని పోలీసులు ఉదయం గోల్కొండ హాస్పిటల్కి తీసుకెళ్లారు మొదట. సో అక్కడ ఆయనకి వైద్య పరీక్షలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నార్సింగ్ పిఎస్కి
రవి యాదవ్ గారు, ఈయన శ్రీగంధం చెట్లను పెంచుతూ కోట్లల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తీసుకొచ్చారు. సో ఇవాళ మధ్యాహ్నం జానీ సతీమణి సుమలత కూడా నార్సింగ్ పిఎస్కి వచ్చింది. ఇద్దరిని కూడా కాసేపు పోలీసులు విచారించినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఇన్సిడెంట్ జరిగింది బాధితురాలు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు 2019లో మొదట ముంబైలో తన పైన అసాల్ట్ జరిగింది. సో ఆ తర్వాత అక్కడి నుండి చాలా షూటింగ్ స్పాట్స్లోనూ అక్కడ ఉన్నటువంటి వ్యాన్లోనూ జానీ తన పైన లైంగిక దాడికి పాల్పడ్డాడంటూ బాధితురాలు కంప్లైంట్ ఇచ్చింది. కాబట్టి ఏ ఏ లొకేషన్స్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఆధారాలు పోలీసులు సేకరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ కేసులో ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు కూడా పోలీసుల వద్ద లేవు, కేవలం బాధితురాలి స్టేట్మెంట్ తప్ప. సో ఈ కేసు కోర్టులో నిలబడాలంటే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఆధారాలు సేకరించాల్సి ఉంటుంది. అది టెక్నికల్ ఎవిడెన్స్ కావచ్చు, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కావచ్చు. పోలీసులకి లభించేటువంటి ఉన్నటువంటి టైం కేవలం ఈ సాటర్డే వరకు మాత్రమే. సో ఈ సాటర్డే వరకు జానీ మాస్టర్ ఎంత వరకు వీళ్ళకి కోఆపరేట్ చేస్తాడు, ఆయన ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని తదుపరి పోలీసులు ఎవిడెన్స్ని కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో అప్పుడు బాధితురాలు ఇచ్చినటువంటి కంప్లైంట్లో చాలా లొకేషన్స్ని షూటింగ్ పేరుతో అక్కడికి తీసుకెళ్ళి అక్కడ తన పైన అసాల్ట్ జరిపాడు అంటూ ఆమె కంప్లైంట్ ఇచ్చింది. కాబట్టి ఆ ఎవిడెన్స్ కూడా పోలీసులకు కీలకంగా మారనుంది. ఆ లొకేషన్ స్పాట్స్కి జానీ మాస్టర్ని రేపు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. సో అతడి కన్ఫెస్ చేసేటువంటి ఆధారాల కేంద్రంగానే తదుపరి కోర్టులో పోలీసులు ఈ ఎవిడెన్స్ అంతా కూడా సబ్మిట్ చేయనున్నారు. సాటర్డే వరకు జానీ మాస్టర్ విచారణ కొనసాగనుంది.
రైట్ ప్రణీత.